Garuda Express, an international courier service.
అందాల రాక్షసి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన అందాల తార లావణ్య త్రిపాఠి. ఆ తర్వాత భలే భలే మగాడివోయ్, సోగ్గాడే చిన్ని నాయన, మిస్టర్ చిత్రాలతో ఆకట్టుకుంది. తాజాగా యువ హీరో శర్వానంద్తో కలిసి రాధా చిత్రంలో నటించింది. BVSN Prasad నిర్మించిన రాధా చిత్రం ఈ నెల 12న ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన లావణ్య, శర్వా పైకి బుద్ధిగా ఉంటాడు కానీ ఆ విషయంలో రెచ్చిపోతాడు అంటుంది. ఇంతకీ ఏ విషయంలో? ఈ చిత్రానికి రాధా అని టైటిల్ పెట్టారు. ఇంతకీ రాధా అనేది ఎవరి పేరు అని లావణ్యాన్ని అడిగితే సినిమాలో తన పేరు, శర్వానంద్ పేరు కూడా రాధానే అని చెప్పింది. లావణ్య రాధలా అమాయకంగా ఉంటే శర్వానంద్ మాత్రం శ్రీకృష్ణుడి టైపు అని చెప్పింది. ఇద్దరి పాత్రలు కలిసి వచ్చేలా రాధ అనే టైటిల్ పెట్టారంటూ టైటిల్ సీక్రెట్ను బయటపెట్టింది. ఇక శర్వానంద్ గురించి చెబుతూ చాలా కామ్గా ఉంటాడు, సెట్లో పెద్దగా మాట్లాడేవాడు కాదు, నేనే కలగ చేసుకుని మాట్లాడేదానని చెప్పింది లావణ్య. ఇంకా చెప్పాలంటే శర్వాలో ఇద్దరుంటారు, ఆన్ స్క్రీన్ ఒకరు, ఆఫ్ స్క్రీన్ ఒకరు. బయట ఎంత బుద్ధిగా ఉంటాడో తెరపై అంతలా చెలరేగిపోతాడు అంటుంది లావణ్య. ఇటీవల లావణ్య నటించిన మిస్టర్ సినిమా ఫ్లాప్ అయింది. హిట్ అండ్ ఫ్లాప్ని ఎలా తీసుకుంటారు అని అడిగితే విజయాలకు పొంగిపోను, సినిమా హిట్ అయిందా ఓకే అనుకుంటాను, కానీ ఫ్రెండ్స్ నువ్వేంటి ఇంత సింపుల్గా ఉంటావని ఆశ్చర్యపోతుంటారు. నా సినిమా విడుదల అవుతుందంటే ముందు రోజు నుంచే సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంటానంటుంది. ఎందుకని అడిగితే మనసుని వీలైనంతగా ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రయత్నిస్తా, 4 రోజులు గడిచాక హిట్ ఫ్లాప్ అనే విషయాల్ని మైండ్లోంచి తీసేస్తా అని చెప్పింది లావణ్య. ఇటీవల రిలీజ్ అయిన మిస్టర్ ఫ్లాప్ అయింది. మరి రాధా లావణ్యకి ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి.